హెచ్‌డిఎఫ్‌సి బ్యాంక్ హెచ్‌డిఎఫ్‌సి బ్యాంక్ Parivartan scholarship programme రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రతిభావంతులైన నిరుపేద విద్యార్థుల విద్యకు హెచ్‌డిఎఫ్‌సి బ్యాంక్ Parivartan's Educational Crisis Scholarship Support Programme పేరుతో ఆర్థిక చేయూత అందిస్తోంది. ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు పాఠశాల విద్యార్థులకు, అండర్ గ్రాడ్యుయేట్ నుంచి post graduate general and professional కోర్సులు చదువుతున్న పేద విద్యార్థులు రూ డెబ్బై ఐదు వేల వరకు ఆర్థిక సహాయం అందిస్తోంది. రూ అర్హులైన విద్యార్థులు సెప్టెంబర్ నాలుగవ తేదీలోగా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ప్రోగ్రాం వివరాలు: హెచ్‌డిఎఫ్‌సి బ్యాంక్ Parivartan's Educational Crisis Scholarship Support Programme రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు. అర్హత: ఒకటి నుంచి పన్నెండవ తరగతి diploma, I T I, polytechnic, U G, P G, general or professional కోర్సులు అభ్యసిస్తున్న విద్యార్థులు అర్హులు. కుటుంబ వార్షిక ఆదాయం రెండు పాయింట్ ఐదు లక్షల కంటే తక్కువ లేదా సమానంగా ఉండాలి. ఉపకారవేతనం వివరాలు: ఒకటి నుంచి ఆరవ తరగతి వరకు రూ పదిహేను వేలు, ఏడు నుంచి పన్నెండవ తరగతి డిప్లొమా, ఐటీఐ, పాలిటెక్నిక్ విద్యార్థులకు రూ పద్దెనిమిది వేలు, జనరల్ డిగ్రీ కోర్సులకు రూ ముప్పై వేలు, ప్రొఫెషనల్ డిగ్రీ కోర్సులకు రూ యాభై వేలు, జనరల్ పీజీ కోర్సులకు రూ ముప్పై ఐదు వేలు, ప్రొఫెషనల్ పీజీ కోర్సులకు రూ డెబ్బై ఐదు వేలు. ఎంపిక విధానం: అభ్యర్థుల అర్హతల ఆధారంగా short list, document verification, interview ఆధారంగా ఎంపిక. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. HDFC Parivartan's Education Crisis Scholarship Support Programme రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు Bank scholarships at the rate A P jobs updates. Official website H T T P colon slash slash W W W dot H D F C bank E C C S dot com. ఈ సమాచారాన్ని మీ స్నేహితులకు మరియు మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం ద్వారా ఇతరులకు సహాయం చేయగలరు. మా ఇన్స్టాగ్రామ్ పేజీను అనుసరించండి, nanitech underscore education thirty six, YouTube nanitech underscore education thirty six. Like, share, subscribe. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి మమ్మల్ని ప్రోత్సహించేందుకు. ధన్యవాదాలు.